హైదరాబాద్లో విద్యుత్ స్తంభాలకు కేబుల్ వైర్ల తొలగింపుపై కీలక ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. లైసెన్స్ లేని కేబుల్స్ అన్నింటినీ తొలగించాలని ఆదేశించింది. ఇటు రామంతపూర్ ఘటనపై భావోద్వేగ వ్యాఖ్యలు చేశారు జస్టిస్ భీమపాక నగేష్. ఘటనపై ఎవరికి వారు చేతులు దులుపుకుంటే ఎలా అని ప్రశ్నించారు. కొంతమంది విద్యుత్ అధికారుల జేబులు బరువెక్కుతున్నాయని కామెంట్ చేశారు. బర్త్డే రోజు కేక్ కోయాల్సిన బాలుడు తండ్రికి తలకొరివి పెట్టిన ఘటన కలిచివేసిందని అన్నారు జస్టిస్ నగేష్.
గ్రేటర్లో విద్యుత్ స్తంభాలకు కేబుల్ వైర్ల తొలగింపుపై హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. లైసెన్స్ తీసుకున్న కేబుళ్లు తప్ప విద్యుత్ స్తంభాలకు మరే కేబుల్ వైర్లు ఉండొద్దని ఆదేశించింది. ఎయిర్టెల్ సంస్థ దాఖలు చేసిన పిటిషన్పై విచారించిన జస్టిస్ భీమపాక నగేష్ ధర్మాసనం పలు కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడడంపై న్యాయమూర్తి జస్టిస్ నగేష్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రామంతాపూర్ ఘటనను ఆయన ప్రస్తావించారు. బర్త్డే రోజే తండ్రికి తలకొరివి పెట్టిన బాలుడి ఘటనపై ఉద్వేగభరితంగా మాట్లాడారు. కేక్ కట్ చేయాల్సిన 9 ఏళ్ల బాలుడు తలకొరివి పెట్టడం కలిచివేసిందన్నారు. విద్యుత్ ప్రమాదంపై ఎవరికి వారే చేతులు దులుపుకుంటే ఎలా అని ప్రశ్నించారు జస్టిస్ భీమపాక నగేష్. ప్రజల ప్రాణాలకు బాధ్యులెవరని నిలదీశారు. పసి హృదయం పగిలిపోయిందని, దీనికి అందరం బాధ్యులమేనని చెప్పారు. సమాజం సిగ్గుతో తలదించుకోవాలని, చలనరహిత చట్టాలతో ప్రజల ప్రాణాలు ఎలా కాపాడగలమని ప్రశ్నించారు. వైర్ల బరువుతో స్తంభాలు ఒరిగిపోయాయన్న పిటిషనర్ల వాదనపై జస్టిస్ నగేష్ భీమపాక ఆగ్రహం వ్యక్తం చేశారు. మామూళ్లతో కొందరు ఉద్యోగుల జేబులు బరువెక్కుతున్నాయన్నారు. ఒకరినొకరు నిందించుకోవద్దని, ఇలాంటివి పునరావృతం కానివ్వొద్దని సూచించారు. స్తంభాలపై అన్ని వైర్లు నలుపు రంగులో ఉన్నందున గుర్తుపట్టలేకపోయామని పిటిషనర్ తరఫు న్యాయవాది చెప్పగా, కరెన్సీ నోట్లపై ఉన్న గాంధీని మాత్రం బాగానే గుర్తుపడతారని కామెంట్ చేశారు జస్టిస్ నగేష్ భీమపాక. రామంతాపూర్ ఘటన తర్వాత అలర్ట్ అయిన విద్యుత్ శాఖ యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ స్తంభాలకు కేబుల్ వైర్లను కట్ చేస్తోంది. దీనిపై కేబుల్ ఆపరేటర్లు కోర్టును ఆశ్రయించారు. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దని సర్కారు స్పష్టం చేసింది.